మనకు సుఖశాంతులు లభించాలంటే భగవద్గీతలో ఉన్నటువంటి రెండవ అధ్యాయాన్ని, అంటే సాంఖ్యయోగం అంటాం. భగవద్గీత రెండవ అధ్యాయాన్ని సాంఖ్యయోగం అని పిలుస్తాం. ఈ సాంఖ్యయోగాన్ని మనము సుఖశాంతులు లభించడం కోసం పారాయణం చేసుకోవాలి. అంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క బుక్స్ దొరుకుతాయి భగవద్గీతకు సంబంధించి. అందులో ఆ శ్లోకాలు అనేటివి ఉంటాయి. ఆ శ్లోకాలను 108 సార్లు పారాయణ చేసుకోండి. అంటే మొత్తం సాంఖ్యయోగంలో ఉన్న మొత్తం శ్లోకాలను పారాయణం చేస్తే ఒక్కసారి పారాయణ చేసినట్లు అవుతుందన్నమాట. అట్లా 108 సార్లు పారాయణ చేయండి. అట్లా పారాయణ చేయడం వల్ల మీకు సుఖశాంతులు అనేటివి లభిస్తాయి. భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పారాయణ వల్ల సుఖశాంతులు అనేటివి లభిస్తాయి. ఎన్ని రోజులు చేయాలి? 108 రోజులు, 108 సార్లు చేయాలి. అంటే అందులో ఉన్న శ్లోకాలు మొత్తం పారాయణ చేస్తే ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా 108 సార్లు పారాయణ చేసుకోండి. తద్వారా మరి పారాయణ చేసేటప్పుడు ఎట్లాంటి నియమాలు పాటించాలనేది నేను ఇంతకుముందు వీడియోలో ఏ పూజలప్పుడు ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది పెట్టిన ఆ నియమాలు పాటిస్తూ ఈ 108 సార్లు పారాయణ చేసుకోండి. ఓకేనా? Thank you.